నమస్తే ఫ్రెండ్స్. రాజకీయ నాయకులు చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ, ఇచ్చేది గుప్పెడంత, చెప్పుకునేది గంపెడంత. ఇది ప్రతి రాజకీయ నాయకులకు ఉన్న జబ్బు లేదా వాళ్ళ నైజం. ఏమైనా అనండి మీరు. ఇంతకు నేను దేని గురించి మాట్లాడతానంటున్నానా, మన కేఏ పాల్ గారు హ్యూమన్ కంట్రీ వెళ్ళిపోయి అక్కడ కేరళకు సంబంధించిన నిషా ప్రియ అనే ఒక నర్సు గారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఇప్పుడు ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. మంచిది, శుభపరిణామం. మరి ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఇక్కడే ప్రాబ్లం వచ్చింది. సోషల్ మీడియా కానీ మెయిన్ మీడియా కానీ కేఏ పాల్ గారిని పెచ్చ పెచ్చగా పొగిడే, మీరు కారణ జన్ములు, ఈ దేశంలో మీలాంటి వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే చాలు, కాదు కాదు ప్రపంచంలో ఒక్కళ్ళు ఉంటే చాలు అని కేఏ పాల్ గారిని పొగుడిని. ఇక చాలు, ఈ ఒక్క మాటలు చాలు ఈ రాజకీయ నాయకులకి కేఏ పాల్ గారు వ్యతిరేకం అవటానికి. వాళ్ళు చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ అని చెప్పే కదా. అమ్మా ఇదేంటి ఈ క్రెడిట్ పేర్లు మాకు రావాలి కదా, కేఏ పాల్ గారికి వస్తున్నాయి ఏంటి, ఇతనికి వస్తే మనకి ఫ్యూచర్లో ప్రమాదం, అందుకని కేఏ పాల్ గారు చెప్పేవన్నీ అబద్ధాలు అని క్రియేట్ చేయాలని చెప్పి కొన్ని ప్లాన్లు వేశారు. ఆ ప్లాన్లు వేసింది ఎవరో, ఆ ప్లాన్ ఏంటి, రేపు జరగబోయేది ఏంటి, ఇవన్నీ నేను మాకు నాకు తెలిసినంత మేరకు క్లారిటీగా చెబుతా. కొంచెం కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ కొత్తగా పెట్టుకున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. కేఏ పాల్ గారు ఆయన సాక్షాత్ అక్కడికి వెళ్ళి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఇంకేముంది, దేశం మొత్తం అల్లకొల్లాలం, ఆయన గొప్పగా పొగిడి. ఇక్కడనే కేంద్ర గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు లేదా సెంట్రల్ మినిస్టర్స్ వాళ్ళకి గొంతులో ఎలక్కాయ పడినట్టు అయిపోయింది. ఓయమ్మ ఇదేంటి మనకు కదా పేరు రావాల్సిందే, ఈ జనం అందరూ కూడా కేఏ పాల్ని పొగుడుతున్నారు అనుకున్నారు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే కొత్త స్ట్రాటజీ చేశారు. ఏంటి ఇది చేసింది? రెండు స్ట్రాటజీలు వాడారు. ఒకటి, ఆ రెండు స్ట్రాటజీలు కూడా ఆ రెండు స్ట్రాటజీలో కూడా కేఏ పాల్ గారిని తక్కువ చేయాలని ఒకటి. కేఏ పాల్ గారు అక్కడికి వెళ్ళలేదు, అదంతా బూస్ పాత వీడియోలు ఎప్పుడయో గ్రాఫిక్స్ అది చెప్తున్నారు. రెండోది, లేదు లేదు కేఏ పాల్ గారికి అంత సీన్ లేదు, కేరళలో మేము పెట్టిన ఒక ముస్లిం పెద్ద ఉన్నారు, ఆయన పేరు అల్లా బకర్, ఏదో మొత్తానికి మహమ్మద్ అల్లా బకర్ అబూకర్, అల్లా మహమ్మద్ అబూకర్ అనే ఒక ఒక ముస్లిం అతను ఉన్నారు. ఆయన్ని మేము పంపించాం, ఆయన్ని మెయింటైన్ చేస్తున్నారు, కేఏ పాల్కి సంబంధం ఏం లేదు. పైగా వాళ్ళు ఏమంటున్నారంటే కన్నుకు కన్ను పన్నుకు పన్ను, మేము చంపేస్తామని అంటున్నారు. కేఏ పాల్ గారు చెప్పే అన్ని అబద్ధాలు, ఇవన్నీ వేస్ట్ పదాలు అని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంటు ఇంగ్లీష్ ఛానల్స్లో, అది ఇంటర్నేషనల్గా కానీ నేషనల్గా కానీ ఈ వార్తను ప్రచారం చేస్తాను. అంటే ఏంటి, ఒకవేళ క్రెడిట్ వస్తేనేమో ఆల్ బకర్ గారికి, మన కేరళ ముస్లిం గారికి అంటగట్టాలి, తద్వారా అది మా గొప్పతనం అని చెప్పటం. లేదు ఒకవేళ ఆమెను ఉరి తీసారనుకో, మేము చెప్పాం కదా వాళ్ళు ఒప్పుకోవట్లేదని చెప్పటం, అంటే కేఏ పాల్ గారిని జీరో చేయటం, ఇది వాళ్ళ ఉద్దేశం. ఈ కుట్రను గమనించిన కేఏ పాల్ గారు ఏం చేశారంటే ఈ రోజున ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటా వీడియో? మాకు కేంద్ర గవర్నమెంట్ కోఆపరేషన్ చేయట్లేదు, నరేంద్ర మోడీ గారు కోఆపరేషన్ చేయట్లేదు అని డైరెక్ట్గా ఒక నిందేశారు. నేను కష్టపడుతున్నాను, లేదా వాళ్ళని కష్టపడమనండి, వాళ్ళని తీసుకురామనండి, నాకు అభ్యంతరం లేదు. లేదా వాళ్ళు తీసుకురాలేరా నాకు అప్పచెప్పండి. అయితే వాళ్ళు చేయాల్సిందల్లా ఒక్కటే, నరేంద్ర మోడీ గారు కానీ మన విదేశాంగ దౌత్యవేత్త అయిన శంకర్ గారు కానీ ఒక మాట చెప్పమనండి. కేఏ పాల్ గారు ఆయన మేము పంపించిన వ్యక్తి, ఆయన మిషన్ని మేము గౌరవిస్తాము, ఆయన శాంతి పీస్ని మేము నమ్ముతాము అని ఒక్క ట్వీట్ అనమనండి. డబ్బులు నేనే కట్టుకుంటా, ఆవిడ ఉరిశిక్షించి నేనే తీసుకొస్తా, ఇది నేను చెప్పేది. లేదా మీరు తెస్తారా, మీరు తీసుకురండి. ఆవిడ చావటానికి వీలు లేదు, ఆవిడ చావటానికి వీలు లేదు. ఆవిడ చనిపోయారంటే అది మీ ఫెయిల్యూరు. ఆవిడ ఒకవేళ ఉరి తీయబడ్డారంటే మీ చేతకానితనం. మీరు ఆవిడ తీసుకొస్తారా, మీ గొప్పతనం, లేదా నా గొప్పతనం ఒప్పుకోండి, నేను తీసుకొస్తా. ఇది స్ట్రైట్గా కేఏ పాల్ గారు స్తం స్పందించిన, టార్గెట్ చేసి మాట్లాడిన పదాలు సెంట్రల్ గవర్నమెంట్ని. మరి సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఎలా తీసుకునిద్దో ఏమో మనకు తెలియదు. ఏమైనప్పటికీ నాకు అనిపించింది ఏంటంటే, నేను అంతకుముందు కేఏ పాల్ గారిని కమెడియన్ అనుకునేవాడిని. ఆయన కమెడియన్ కాదు, he is the country's controller. నేను అతన్ని ఏదో ఒక బఫూన్ లాగా బిహేవ్ చేస్తాడేమో అనుకున్నాను. ఆయన బఫూన్ కాదు, he is the servant of the God. A God అని కానీ యేసు ప్రభు ఏదో మొత్తం ఇక్కడ మ్యాటర్ కాదు. ఆయన ఒక నేషనల్ ఇంటర్నేషనల్ పీస్ మేకర్. ఇది మాత్రం ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. లేకపోతే ఏంటయ్యా ధైర్యం? ఒక ఆ హ్యూమన్ కంట్రీలో రెండు గవర్నమెంట్లు ఉంటాయి, ఒకటి తీవ్రవాదుల గవర్నమెంట్, ఒకటి ప్రజలు ఎన్నుకున్న గవర్నమెంట్. వాళ్ళిద్దరిని ఒకటి కూర్చోబెట్టి భుజాల మీద చేతులేసి మాట్లాడటమా? అసలు ఒక దేశాధినేతలకు సాధ్యమైద్దా? అందుకే నేను అడుగుతున్నాను, కేఏ పాల్ గారి ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో చావకూడదు. మీరన్నా తీసుకురండి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, లేదా కేఏ పాల్ గారి కన్నా అప్పచెప్పండి. ఇదే నా విన్నపం. దయచేసి నిషా ప్రియ గారిని బ్రతికించండి, వాళ్ళకి బ్లడ్ మనీ పే చేయండి. నమస్కారం.